నమస్తే అండి, welcome back to A P K K collections. ఈరోజు వచ్చి మనం రాము హ్యాండ్లూమ్స్కి వచ్చేసామండి. రాము హ్యాండ్లూమ్స్ మనకి మంగళగిరి పాత మంగళగిరి బోసు బొమ్మ సెంటర్లో ఉంటుందండి. దూరం నుంచి కూడా మనకి బోర్డు అయితే విజిబుల్గానే కనిపిస్తూనే ఉంటుంది. ఇంకా అడ్రస్లో మీకు ఏమైనా కన్ఫ్యూజన్ ఉంది అని అనిపిస్తే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి అయితే వాట్సాప్ చేసేసేయండి. చక్కగా డైరెక్షన్స్ అయితే ఇస్తారండి. రాము హ్యాండ్లూమ్స్ వాళ్ళు పూర్వం నుంచి కూడా చాలా బల్క్లో శారీస్ అన్ని నేర్చి షాప్స్కి వేసేవాళ్ళండి. చక్కగా షాప్ అవుట్లెట్ కూడా పెట్టేశారు. ఇప్పుడు మనకి చాలా రీజనబుల్ ప్రైజెస్కి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అన్నీ కూడా మనకి దొరుకుతాయి అన్నమాట. మంగళగిరి బేసిస్లో దొరికే ప్రతి మోడల్ కూడా మనకి రాము హ్యాండ్లూమ్స్లో చాలా ఇన్నోవేటివ్గా కొత్తగా నేయిస్తూ ఉంటారు కాబట్టి మోడల్స్ కూడా ఎక్కువగా ఉంటాయండి. డ్రెస్ మెటీరియల్స్లో అయితే రీసెంట్గా నేను చూసిన మోడల్స్లో చాలా మంచి మంచి గట్టినేత వీవింగ్ కానివ్వండి, పెద్ద బోర్డర్తో టాప్స్ కానివ్వండి.
చాలా బాగున్నాయండి. ఇదే విధంగా మీకు కొత్త మోడల్స్ మీరు సేల్ చేసుకోవాలి అని అనుకున్న రాము హ్యాండ్లూమ్స్ బెస్ట్ ఆప్షన్గా ఉంటుందండి. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి, ఆల్ బటన్ ప్రెస్ చేసుకోండి. డైలీ అప్డేట్స్ అనేవి చక్కగా వచ్చేస్తాయి. ఈ వీడియో గురించి మీ అభిప్రాయం ఏమిటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మనం మాట్లాడుకోవచ్చు. మరి ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాము. Let's start the video.
అందరికీ నమస్కారం అండి. Welcome back to Ramu Handlooms. మన షాప్ అడ్రస్ వచ్చేటప్పటికి పాత మంగళగిరి బోస్బొమ్మ సెంటర్లో ఉంటుందండి. ఎవరైనా షాప్ విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ని అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. మన షాప్లో వచ్చేటప్పటికి handloom dress materials, saris, lehengas కానీ ఇలా అన్నీ కూడా మన సొంత మగ్గాలపై తయారు చేయించుకుంటాం. ఎవరైనా హోల్సేల్గా తీసుకోవాలి అనుకుంటే రాము హ్యాండ్లూమ్స్ అయితే మీరు కాంటాక్ట్ అయిపోవచ్చండి. ఆన్లైన్లో కూడా బల్క్ ఆర్డర్స్ అయితే తీసుకుంటాము. ఇప్పుడు శారీస్ విషయానికి వస్తే కనుక ఈ వీడియోలో కూడా ఎవ్రీ వీడియో లాగా మంచి శారీస్ అలాగే న్యూ కలెక్షన్ చూపిస్తానండి. శ్రావణ మాసం వచ్చేసింది. లాస్ట్ మంత్ ఆషాఢంలో కూడా అందరూ మంచి ఆఫర్స్ ఇచ్చేసాము. అలాగే మంచి శారీస్ గ్రాప్ చేసేసారు శ్రావణ మాసం కోసం. మరి ఇంకా ఎవరైనా కనుక తీసుకోవాలి అనుకుంటే ఈ శారీస్లో మీకు ఏదైనా కలెక్షన్ నచ్చినా సింగిల్ శారీ కూడా కొరియర్ అయితే చేస్తాము. ఈ శారీ వచ్చేటప్పటికి మిడిల్ చెక్స్ శారీ అండి. గ్యాప్ బోర్డర్ వస్తుంది. ఫిఫ్టీ బోర్డర్ స్మాల్ బోర్డర్ అనేది పైన కింద బోత్ సైడ్స్ వచ్చేస్తుంది. శారీ మొత్తం ఇలా చెక్స్ అయితే ఉంటాయండి. Completely handloom sari, light weight వస్తుంది. మనకి బ్లౌజ్ అండ్ పళ్ళు వచ్చేటప్పటికి సేమ్ ఇప్పుడు నేను చూపించేవన్నీ కూడా సేమ్ సింగిల్ కలర్ శారీస్ అండి. పళ్ళు పాట అయితే బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి ఇట్లా స్ట్రైప్స్ అనేది వస్తుందండి. సేమ్ కలర్ బ్లౌజ్ కూడా స్టిచ్ చేయించుకున్న చాలా బాగుంటుంది. ప్రజెంట్ ఈ శారీస్ అయితే ట్రెండింగ్లో ఉన్నాయండి. అందరూ కూడా ఈ శారీస్ చూపించండి అని రిక్వెస్ట్ చేస్తున్నారు. సో కలెక్షన్ కూడా ఇవన్నీ కూడా ఈ వారం వీవింగ్స్ అండ్ ఇవన్నీ లాస్ట్ టెన్ డేస్ నుంచి వచ్చిన వీవింగ్స్, న్యూ కలెక్షన్ చక్కగా ఫోల్డింగ్ కూడా చేసేసి ఉన్నాయి. మీ అందరికీ చూపిస్తానండి. వీటిలో ఇంకా మీకు ఏదైనా కలర్స్ కావాలి అనుకున్నా సరే మాకైతే మెసేజ్ చేయొచ్చు. మీరు మీకు ఏ కలర్ నచ్చినా సరే స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని అయితే మీరు కాంటాక్ట్ చేయొచ్చండి. హ్యాండ్లూమ్ శారీ ప్రైస్ వచ్చేటప్పటికి two thousand four hundred rupees అండి. చూస్తున్నారు కదా, అన్నీ కూడా ఫ్రెష్ ఫోల్డింగ్స్, ఫ్రెష్ వీవింగ్స్. మంచి శ్రావణ మాసం కోసం మళ్ళీ మీ ముందుకి న్యూ వీవింగ్స్తో వచ్చేసాము. యాక్చువల్లీ ఈ శారీ అయితే ఎప్పుడు కూడా ట్రెండింగ్లోనే ఉండే శారీ అండి. ప్రీవియస్గా ఈ శారీ చాలాసార్లు మేము చేయించాము, తర్వాత మళ్ళీ ట్రెండింగ్లోకి వచ్చింది, ఇప్పుడు మళ్ళీ వస్తుంది. అందరూ కూడా అడుగుతున్నారండి ఈ శారీస్. కలర్స్ కూడా చూస్తున్నారు కదా, చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. వీటిలో మీకు ఏ కలర్ నచ్చినా సరే స్క్రీన్ మీద కనిపిస్తున్న మన వాట్సాప్ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అయిపోవచ్చు. చూస్తున్నారు కదండి, కలర్స్ అయితే చాలా ఉన్నాయి. అన్నీ కూడా ఒకే ప్యాటర్న్ అండి. ఈ శారీస్ సింగిల్ కలర్స్ అండి, ఇవన్నీ కూడా కాంట్రాస్ట్ కాదు. బ్లౌజ్ అండ్ పళ్ళు సేమ్ కలర్ ఉంటుంది. అన్ని కలర్స్ ఉన్నాయండి. మీకు పేస్టిల్స్ కావాలి అన్నా సరే ఉన్నాయి. కలర్స్ ఒకసారి మీరు చెక్ చేసుకోండి. మేము ఫొటోస్ కూడా మీకు షేర్ చేస్తాము, ఓపెన్ పిక్స్. మీకు ఏదైనా కావాలి కలర్ అనుకుంటే కనుక మేము తప్పకుండా చూపిస్తాం. లేదంటే ఇక్కడ మీకు ఏదైనా నచ్చితే మాకు స్క్రీన్ షాట్ అయితే పెట్టొచ్చు. దగ్గర దగ్గర థర్టీ ప్లస్ కలర్స్ అయితే చూపిస్తున్నామండి ప్రజెంట్ ఇప్పుడు. ఇదిగోండి, మీకు ఏ కలర్ నచ్చినా సరే తీసుకోవచ్చు. ప్రైస్ డీటెయిల్స్ కూడా చెప్పేసాం మేము. మీకు ఇంకా క్లియర్గా ఫొటోస్ కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ మీద ఉన్న మన వాట్సాప్ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ చేయొచ్చు. రాము హ్యాండ్లూమ్స్ మా ఇన్స్టా పేజ్ కూడా ఉంటుందండి, అందులో కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాము. ప్రతి శారీ కూడా అందులో ఫొటోస్ అయితే ఉంటాయి. మీరు చక్కగా అందులో శారీస్ చూసుకొని మాకు వాట్సాప్ ద్వారా ఆర్డర్స్ అయితే తీసుకుంటాము. సిఓడి ఆప్షన్ అయితే లేదండి. నెక్స్ట్ మోడల్ వచ్చేటప్పటికి డ్రెస్ మెటీరియల్ అండి. Digital dress material set. ఇప్పుడు కూడా ఈ డ్రెస్ మెటీరియల్స్ అయితే చాలా బాగా మూవ్ అవుతున్నాయండి. కొత్త కొత్త ప్రింట్స్ అయితే వేయిస్తూనే ఉన్నాము. డ్రెస్ మెటీరియల్ అయితే two point five meter top అండి. మన మంగళగిరి పట్టు హ్యాండ్లూమ్ టాప్ ప్లెయిన్ ఇలా వస్తుంది. చాలా పెద్ద పన్నా ఉంటుందండి. ఎంత హైట్ ఉన్నా, ఎంత చక్కగా హెల్తీగా ఉన్నా కూడా టాప్ అయితే సరిపోతుంది. దుప్పట్టా వచ్చేటప్పటికి టూ పాయింట్ ఫైవ్ మీటర్ ఉంటుంది. బోత్ సైడ్స్ బార్డర్ అయితే ఏ కలర్ ఉంటుందో టాప్ అది సెట్ చేసాము. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇదే కలర్ టాప్ మీరు తీసుకోవాలని అయితే లేదు, మీకు నచ్చిన కా కాంబినేషన్లో టాప్ అయితే తీసుకోవచ్చు. టూ పీస్ సెట్ అండి ఇది. టూ పాయింట్ ఫైవ్ మీటర్ రెండు కూడా ఉంటాయి. ఇందులో ఉన్న కలర్స్ చూపిస్తాను. ఆప్షన్స్ అయితే మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఓపెన్ పిక్స్ మేము మీకు షేర్ చేస్తాం కాబట్టి చక్కగా ఓపెన్ లోపల దుప్పటా లోపల ఏముందో కనిపిస్తుంది. మీకు నచ్చినది తీసుకోవచ్చండి. ఇలా చూపిస్తే జస్ట్ కలర్ కాంబినేషన్ మాత్రమే అర్థమవుతుంది, డిజైన్ అర్థం కాదు. మీకు డ్రెస్ మెటీరియల్స్ కావాలి అనుకుంటే వాట్సాప్లో మా నెంబర్ అయితే స్క్రీన్ మీద కనిపిస్తుంది, దానికైతే మీరు మెసేజ్ చేసేయచ్చు. చక్కగా ఓపెన్ పిక్స్ అయితే షేర్ చేస్తాం మేము.
మీకు నచ్చిన డ్రెస్ మెటీరియల్ సెట్ అయితే తీసుకోవచ్చు. ప్రైస్ వచ్చేటప్పటికి డ్రెస్ మెటీరియల్ది two thousand seven hundred rupees పడుతుందండి. కంప్లీట్గా హ్యాండ్లూమ్ డ్రెస్ మెటీరియల్ సెట్. మనం వైట్స్ తీసుకొని డిజిటల్ ప్రింట్కి పంపించి దుపట్టానైతే ఇలా చేసాము. చాలా బాగుంటాయండి ఇవి. మీ అందరికీ తెలిసిన మోడలే, ప్రజెంట్ బాగా రన్నింగ్లో ఉన్న మోడలే. కలెక్షన్ అయితే చూస్తున్నారు కదా, మన దగ్గర ప్రస్తుతానికి హండ్రెడ్ ప్లస్ అవైలబుల్గా ఉన్నాయి స్టాక్. ఎవరైనా హోల్సేల్గా తీసుకోవాలి అనుకున్నా సరే రాము హ్యాండ్లూమ్స్ అయితే విజిట్ చేయొచ్చండి. ఇంకొకటి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇప్పుడు నేను చూపిస్తున్న ప్రింట్స్ అన్నీ కూడా చాలా నీట్గా డెప్త్ ఉన్న ప్రింట్స్ అండి ఇవన్నీ. ఇదిగోండి ఇలా వస్తుంది. చాలా యూనిక్ ప్రింట్స్ అండి ఇవన్నీ. మీరు ఎక్కడ చూసి ఉండరు, అంత డిఫరెంట్గా వేయించామన్నమాట. ప్రింట్స్ అన్నీ కూడా కొత్త ప్రింట్స్. అండ్ మ్యాచింగ్ టాప్ అయితే బార్డర్ షేడ్ అయితే పెట్టేసాము ఇలాగా. ఇంకా మన దగ్గర చాలా అవైలబుల్గా ఉన్నాయండి ఇలా unique collections. Top and dupatta ఇట్లా వస్తుంది. ఇదిగోండి ఈ దుప్పట్టా అయితే లాస్ట్ టైం మేము చాలా చేపించాము, ఇంకా అడుగుతూనే ఉన్నారండి ఈ దుప్పట్టా మాత్రం. ఇదిగోండి ఇలా వస్తుంది. అండ్ దీనికి మ్యాచింగ్ ఇలా పింక్. యాక్చువల్ చెప్పాలంటే టెన్ దాకా ఉన్నాయి స్టాక్ ఇప్పుడు ఈ దుప్పట్టాస్. ఎవరైనా కావాలంటే బుక్ చేసుకోవచ్చు. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో, ఎంత పర్ఫెక్ట్గా టాప్స్ అనేది సెట్ చేసామో చూస్తున్నారు కదా. బార్డర్కి చక్కటి మ్యాచింగ్స్ అండి ఇవన్నీ కూడా. ఈ దుప్పటాస్ అయితే చాలా ఫ్రెష్ స్టాక్ అండి. అంటే ప్రింట్స్ అన్నీ కూడా ఫ్రెష్ ప్రింట్స్ అన్నమాట. చూడండి ఎంత బాగా పర్ఫెక్ట్గా మ్యాచ్ చేసామో. దీనికి వచ్చేటప్పటికి మీరు పింక్ తీసుకోవాలనుకున్నా కూడా తీసుకోవచ్చు టాప్, బట్ మాకైతే గ్రీన్ బాగుంది అనిపించింది. సో మీకు నచ్చిన కలర్ అయితే మీరు నచ్చిన విధంగా తీసుకోవచ్చు. లైట్ వెయిట్గా ఉంటాయండి హ్యాండ్లూమ్స్ కాబట్టి. చక్కగా పార్టీ వేర్ వేసుకోవాలనుకున్నా కూడా వేసుకోవచ్చు. అలాగే కాలేజ్ గర్ల్స్ ఏమైనా ఈవెంట్స్ ఉన్నా వేసుకోవాలన్నా, వర్కింగ్ ఉమెన్స్ చాలా చక్కగా నీట్గా ఉంటాయి అన్నమాట ఇవన్నీ కూడా. మీకు నచ్చిన టాప్ మీరు సెట్ చేసుకోవచ్చు, నచ్చిన విధంగా డ్రెస్సెస్ అయితే తీసుకోవచ్చు. ఇవే కాదు మన దగ్గర ఇంకా చాలా రకాల డ్రెస్ మెటీరియల్స్ పార్టీ వేర్ ఉన్నాయి. మీకు ఏమైనా కావాలంటే స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అయిపోవచ్చు. ఇదిగోండి దుప్పట్టా చూస్తున్నారు కదా, చాలా మంచి దుప్పట్టా కలెక్షన్ అయితే మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. అన్ని ఓపెన్ పిక్స్ అయితే షేర్ చేస్తామండి. ఇంకా స్టాక్ అయితే చాలా ఉంది, ఒక హండ్రెడ్ పీసెస్ వరకు ఉన్నాయి. నెక్స్ట్ మోడల్ శారీ వచ్చేటప్పటికి లాంగ్ బార్డర్ శారీ అండి. ఇది వచ్చేటప్పటికి మనకి ఇక్కడ గ్యాప్ బార్డర్ వస్తుంది, టెంపుల్ బార్డర్ ఉంటుందండి శారీకి. నేను చూపించేవన్నీ కూడా రన్నింగ్ బ్లౌజ్ శారీసే అండి. దీంట్లో బ్లౌజ్ కూడా ఉంటుంది.
ఇది పళ్ళు పార్ట్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇదే అండి సేమ్. మీరు శారీలో మేము ఎక్స్ట్రా బ్లౌజ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాము, ఇలా డిజిటల్ బ్లౌజ్. ఇన్ కేస్ మీకు బ్లౌజ్ వద్దు అనుకుంటే శారీ ఒకటే తీసుకోవచ్చు. అండ్ ఈ బ్లౌజే తీసుకోవాలని అయితే ఏం లేదండి, మీకు మ్యాచింగ్ పెట్టి మీకు నచ్చిన బ్లౌజ్ అయితే తీసుకోవచ్చు మీరు. బ్లౌజ్ కూడా కంప్లీట్గా డిజిటల్ ప్రింట్ హ్యాండ్లూమ్ బ్లౌజ్ అండి ఇది. దీని మీద డిజిటల్ ప్రింట్ అనేది చేయించాము. కంప్లీట్గా వన్ మీటర్ అయితే ఉంటుంది బ్లౌజ్. పెద్ద పన్నా చూస్తున్నారు కదా, దగ్గర దగ్గర వన్ మీటర్ పైనే ఉంటుంది, తక్కువ అయితే రాదండి. ఎంత ఎలాంటి వాళ్ళకైనా మంచి డిజైనర్ వేర్ హ్యాండ్స్ పెట్టించుకొని కుట్టించుకోవడానికైనా చాలా బాగుంటుంది బ్లౌజ్ వచ్చేటప్పటికి. మీకు బ్లౌజ్ వద్దు అనుకుంటే ఒట్టి శారీ అయితే తీసుకోవచ్చు. మీకు విడిగా బ్లౌజ్ కావాలి, ఒట్టి బ్లౌజే కావాలి అనుకుంటే మాత్రం బ్లౌజ్ అయితే సెవెన్ హండ్రెడ్ మీటర్ అయితే పడుతుంది. శారీ అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి price two thousand six hundred అండి. మీకు నచ్చినవి తీసుకోవచ్చు. నేనైతే ఇలా ఓపెన్ చేసి చూపిస్తున్నాను బ్లౌజ్ అండ్ శారీ మీకు తెలిసే విధంగా. అదిగోండి, శారీ కంప్లీట్గా రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది, ఎక్స్ట్రా బ్లౌజ్ అనమాట. యాజ్ ఏ సెట్గా two thousand six hundred rupees అండి బ్లౌజ్ వచ్చేటప్పుడు, శారీ అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి. మీకు వీటిలో ఏదైనా నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మన వాట్సాప్ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేసి ఆన్లైన్లో ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. చాలా లైట్ వెయిట్ ఉంటాయండి శారీస్ వచ్చేటప్పటికి. మనం డ్రేప్ చేసుకున్నా సరే హ్యాండ్లూమ్ శారీస్ కాబట్టి చాలా బాగుంటాయి. ఇది వచ్చేటప్పటికి గ్రీన్ శారీ అండి, చాలా డార్క్ గ్రీన్ అనమాట. రెగ్యులర్గా వచ్చే గ్రీన్ అయితే కాదండి, నాచు గ్రీన్ ఉంటుంది కదా అదనమాట. శారీ ఓపెన్ చేస్తే ఇలా వస్తుంది. దీనిలో బ్లౌజ్ అయితే ఉంటుంది. దీనికి మనం డిజిటల్ బ్లౌజ్ ఇలా పేర్ చేసాము. బ్లౌజ్ వేసాక శారీ చూసారా, లుక్ అంతా మారిపోయింది. మంచి డిజైన్తో బ్లౌజ్ అనేది స్టిచ్ చేయించుకొని మనం మంచిగా డ్రేప్ చేసుకుంటే శారీ లుక్ చాలా బాగుంటుంది. అండ్ మిమ్మల్ని చూసి కూడా వేరే వాళ్ళకి కూడా శారీ డ్రేప్ చేసుకోవాలి అనిపిస్తుందండి, అంత బాగుంటాయి అన్నమాట. కుట్టే రీతిలో కుట్టించి బ్లౌజెస్ అనేది సెట్ చేసుకుంటే. ఇవి కూడా మంచి ఫాస్ట్ రన్నింగ్ శారీస్ అండి. మాకు శ్రావణ మాసం ఫస్ట్ వీడియో కాబట్టి మేము కూడా ప్రజెంట్ బాగా ఫాస్ట్ రన్నింగ్లో ఉన్న శారీస్ అయితే చూపిస్తున్నాము. వీటిలో మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ చేయొచ్చు. సింగిల్ శారీ కూడా కొరియర్ అయితే చేస్తాము. స్టాక్ అయితే ఇవే కాదు, మన దగ్గర ఇంకా చాలా ఉంటాయండి. మీకు ఏదైనా నచ్చితే వీటిలో మీకు నచ్చిన కలర్ అయితే మీరు చూస్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, కలర్స్ అయితే ఇన్ని అవైలబుల్గా ఉన్నాయి. చాలా కలర్స్ ఉన్నాయండి. Pink, orange, green, peacock colour అని, అసలు రస్ట్ ఆరెంజ్, చాలా కలర్స్ ఉన్నాయి. మీకు ఏ కలర్ నచ్చినా సరే మీకు విత్ బ్లౌజ్ కావాలంటే విత్ బ్లౌజ్ ఇస్తాము, వితౌట్ బ్లౌజ్ కావాలన్నా కూడా ఇస్తామండి. రెండు కలిపి pricing two thousand six hundred rupees పడుతుంది.
Next model dress material set అండి ఇది. ఇది వచ్చేటప్పటికి మనం కంప్లీట్గా వైట్ డ్రెస్ మెటీరియల్ సెట్ అండి. బాందిని షిబోరి చేశారు. యాక్చువల్గా వీటిలో ఇది వచ్చేటప్పటికి మనకి నీడిల్ షిబోరి, నీడిల్స్తో ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ వస్తుందండి. కంప్లీట్గా చాలా ప్రాసెసింగ్ టైం అయితే పడుతుంది. White handloom dress material set మనం ఇస్తే అవుట్పుట్ అయితే ఇలా ఉంటుందండి. మ్యాచింగ్ దుప్పట్టా ఇలా వస్తుంది. ఇది వచ్చేటప్పటికి మనకి టూ పీస్ సెట్. ఇదిగోండి ఈ విధంగా అయితే ఉంటుంది. మన శాంపిల్కి నీడిల్ షిబోరి ఎలా వస్తుందో చూద్దామని చెప్పి మనం డ్రెస్ మీద ట్రై చేయించామండి. జస్ట్ శాంపిల్ పీసెస్ మాత్రమే వచ్చాయి. నెక్స్ట్ వీడియోస్లో అయితే నేను ఇందులో ఉన్న అవైలబుల్ కలర్స్ అయితే చూపిస్తాను. ఇది కూడా కంప్లీట్గా నీడిల్ షిబోరి. అయితే ప్రైజింగ్ వచ్చేటప్పటికి మేము టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి డ్రెస్ మెటీరియల్ సెట్. ఇదిగోండి ఇది వచ్చి బాందిని వస్తుంది. కంప్లీట్గా షిబోరి బాందినీస్ ఉంటాయి కదా, సేమ్ ప్రాసెసింగ్ అయితే అదే అండి. ఇవి మనం ప్రీవియస్గా ఇలాంటి శారీస్లో అయితే చూసాము. ఈ డ్రెస్ మెటీరియల్స్ టాప్ దుపట్టా అండి, రెండిటికి ఇలా బాందిని నాట్ చేస్ చేత్తో కట్టిన బాందిని, ఒరిజినల్ బాందిని అనమాట. ఇదిగోండి డ్రెస్ మెటీరియల్స్. ప్రైజింగ్ డీటెయిల్స్కి వస్తే మామూలుగా అయితే ఇవన్నీ కూడా దగ్గర దగ్గర బయట నార్మల్ ప్రైస్ వచ్చి త్రీ థౌజండ్ ప్లస్సే ఉంటాయండి. మేము జస్ట్ శాంపిల్ వేసాము, ఫస్ట్ ఎలా మూవ్ అవుతాయో కూడా మాకు తెలీదు. సో ప్రైజింగ్ అయితే మేము టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇస్తున్నాము. చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఎవరైనా తీసుకోవాలనుకుంటే మాత్రం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. టాప్ అండ్ దుప్పట్టా అన్నీ కూడా టూ పీస్ సెట్స్ అండి. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే మేము ఓపెన్ పిక్స్ అయితే షేర్ చేస్తాము. Top and dupatta same colour ఉంటుంది. మనం బాందిని అన్నిట్లోకి ఇలాగే ఉంటుందండి. పన్నా పెద్దది కాబట్టి ఎవరికైనా సరిపోతుందండి, మనం ఎంత హైట్ ఉన్నా సరే. టాప్ వచ్చి ఇలా ఉంటుంది. ఓపెన్ చేస్తే మనకి దుపట్టా కూడా సేమ్ ప్యాటర్న్లోనే ఉంటుంది. వర్కింగ్ ప్రాసెస్ మొత్తం టాప్కి దుపట్టాకి మొత్తం సేమే అండి. ఇదిగోండి మన దుపట్టా ఇలా వస్తుంది. చాలా బాగుంటాయండి మనం వేసుకుంటే కూడా. నెక్స్ట్ మోడల్ శారీ వచ్చేటప్పటికి లైట్ వెయిట్ హ్యాండ్లూమ్ శారీ అండి. బార్డర్లెస్గా ఉంటుంది. జనరల్గా శ్రావణ మాసంకి ఎవరో ఎప్పుడు కూడా శారీస్ పెడుతూనే ఉంటాం, ఎవరైనా మనకి బాగా తెలిసిన వాళ్ళు వస్తే. సో అట్లా పెట్టుకోవడానికి చాలా వీలుగా అందరూ కూడా జూట్ లైన్ శారీస్ అడుగుతున్నారండి. ఎందుకంటే ప్రజెంట్ బాగా రన్నింగ్లో ఉన్న డిజైన్ అండి, న్యూ మోడల్. అలాగే హ్యాండ్లూమ్ శారీస్ బాగా లైక్ చేస్తారు కదా, కొంచెం తక్కువ రేంజ్లో కావాలి అనుకునే వాళ్ళకి ఈ ఈ శారీస్ అయితే బాగా ప్రిఫర్ చేస్తున్నారండి. లాస్ట్ టైం మేము ఆఫర్లో సిక్స్టీన్ హండ్రెడ్కి శారీ అయితే ఇచ్చాము. అదే ఆఫర్ కంటిన్యూ చేస్తున్నాం, ఎందుకంటే నెంబర్ ఆఫ్ మెసేజెస్ అయితే వస్తున్నాయి ఈ జూట్ లైన్ శారీస్ చూపించండి అని. సో ఆ ప్రైస్కే ఈ వీడియో వరకు మాత్రం అయితే సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్కి ఇస్తున్నామండి. శారీస్ మేము ఇట్లా ఓపెన్ చేస్తే అన్నీ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ అండ్ పళ్ళు ఉంటాయి అన్నమాట శారీస్కి.
ఓపెన్ పిక్స్ మేము మీకు షేర్ చేస్తాము. మీకు నచ్చిన శారీ కలర్ చెక్ చేసుకొని ఒకసారి తీసుకోవచ్చండి. అన్నీ కూడా కాంట్రాస్ట్ కలర్స్ ఉంటాయి కాబట్టి ఓపెన్ చేస్తేనే తెలుస్తుంది బ్లౌజ్ అండ్ పళ్ళు ఏ కలర్ వచ్చింది అనేది. శారీస్ అన్నీ మనకి మల్టిపుల్ పీసెస్ ఉన్నాయండి. స్టాక్ కూడా ప్రజెంట్ ఒక సెవెంటీ ఎయిటీ శారీస్ వరకు ఉన్నాయి స్టాక్లో మనకి. మీకు నచ్చిన కలర్ మీరు పిక్ చేసుకోవచ్చు. కంప్లీట్లీ లైట్ వెయిట్గా ఉంటాయండి హ్యాండ్లూమ్ శారీస్. సో చాలా బాగుంటాయి. ఈ ప్రైజింగ్ మాత్రం ఈ వీడియో ఇంతవరకు మాత్రమే వస్తుందండి. తర్వాత మళ్ళీ మేము నార్మల్ ప్రైస్కే సేల్ చేస్తాము. ఆఫర్ ప్రైస్లో సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్కి అయితే ఈ శారీస్ ప్రజెంట్ వస్తున్నాయి మనకి. ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే బుక్ చేసుకోవచ్చు. ఇవే కాదండి, మనకి two thousand below borderless saris ఇంకా చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. మనల్ని కాంటాక్ట్ అయితే మీకు ఏదైనా మోడల్ కావాలి అంటే ఫొటోస్ అయితే షేర్ చేస్తాము. ఎందుకంటే స్టాక్ అంతా కూడా ఎప్పుడు ఫొటోస్ తీసే ఉంటాయి. మన ఇన్స్టా పేజ్లో కూడా ఈ ఫొటోస్ అన్నీ మేము ఆల్రెడీ షేర్ చేస్తూనే ఉంటాము. వాటిలో మీకు ఏదైనా నచ్చితే కనుక స్టాక్ అవైలబిలిటీ అడగండి. సిఓడి ఆప్షన్ లేదండి. చాలామంది రోజు అడుగుతూనే ఉన్నారు సిఓడి ఉందా అని. సిఓడి మనకి లేదు. పేమెంట్ చేశాక సేమ్ డే డిస్పాచ్ అయితే చేసేస్తామండి. శారీస్ శారీస్ ఒకటే కలర్ ఉన్న బ్లౌజ్ లోపల పళ్ళు కలర్ చేంజ్ అని ఒకసారి చూసుకోండి. వీటిలో మీకు నచ్చితే కనుక మాకు స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి ఒకవేళ ఈ కలర్ మీకు నచ్చితే. లేదంటే ఓపెన్ పిక్స్ అయితే మీకు షేర్ చేస్తాము. ప్రతిసారి పిక్స్ అయితే తీసే ఉన్నాయి. కలర్స్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. చాలా ఇంకా చాలా కలెక్షన్ అయితే ఉంది. నెక్స్ట్ మోడల్ శారీ వచ్చేటప్పటికి చెక్స్ శారీ అండి. రెగ్యులర్గా మనం శారీ బాడీ మొత్తం ప్లెయిన్గా ఉంటాయి కదా, ఈ శారీ వచ్చేటప్పటికి మనకి ఇలా చెక్స్ అనేది వచ్చింది. వీటిల్లో రన్నింగ్ బ్లౌజ్ ఉన్నాయి, అలాగే కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా ఉన్నాయండి. శారీ మొత్తం ఇలా చెక్స్ అయితే ఉంటుంది. బ్లౌజ్కి మనకి స్ట్రైప్స్ వస్తుందండి. శారీస్ బాగా సేల్ అవుతున్నాయి ప్రజెంట్ మా రన్నింగ్గా శారీస్ అండి మా దగ్గర మాత్రం. ఎందుకంటే ఇదన్నీ న్యూ వీవింగ్స్ చాలా బాగున్నాయండి. ఎందుకంటే చాలా డిఫరెంట్గా ఉన్నాయి అన్నమాట. బార్డర్ ఫ్లవర్ అనేది వచ్చింది మనకి బార్డర్లో. ఇది వచ్చి కాంట్రాస్ట్ అండి. ఓపెన్ చేస్తే బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా లైన్స్ ఉంటుంది శారీస్లో, కానీ కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వచ్చింది. శారీ కలర్ చూస్తున్నారు కదా, ఓపెన్ పిక్స్ అయితే మేము మీకు షేర్ చేస్తాము. ఇందులో ఉన్న కలర్ ఆప్షన్స్ అయితే చూపిస్తాను. ప్రైజింగ్ అయితే త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే పడుతుంది. ఇప్పుడు నేను చూపిస్తున్న కలర్స్ అన్నీ కాంట్రాస్ట్ కలర్స్ అండి. బ్లౌజ్ ఓపెన్ చేస్తే కాంట్రాస్ట్ కలర్ ఉంటుంది. ఓపెన్ పిక్స్ షేర్ చేస్తాం మీకు క్లియర్గా. బ్లౌజ్ అండ్ పళ్ళు చెక్ చేసుకొని తీసుకోవచ్చు. వాట్సాప్ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ చేయండి.
ప్యాటర్న్ అయితే మొత్తం అన్నీ కూడా చెక్స్ శారీసే అండి. బార్డర్ కూడా అన్నిటికీ సేమే వచ్చింది. కాకపోతే కొన్ని రన్నింగ్ ఉన్నాయి, కొన్ని కాంట్రాస్ట్ ఉన్నాయి. వీవింగ్స్ నుంచి ఎప్పటికప్పుడు ఈ శారీస్ అయితే వస్తూనే ఉన్నాయండి. చాలా ఫాస్ట్ మూవింగ్ శారీస్ అయిపోయాయి మాకు ఇప్పుడు ప్రజెంట్. మీరు ఏ శారీ అయినా బుక్ చేసుకోవాలి అనుకుంటే మా వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ చేసి బుక్ చేసుకోవచ్చు. సింగిల్ శారీ కూడా డిస్పాచ్ అయితే చేస్తాము. ఎవరైనా హోల్సేల్గా తీసుకోవాలి అనుకుంటే రాము హ్యాండ్లూమ్స్ని అయితే విజిట్ చేయొచ్చండి. ఆన్లైన్లో కూడా బల్క్ ఆర్డర్స్ అయితే తీసుకుంటాము. మా ఇన్స్టా అకౌంట్ అయితే రాము హ్యాండ్లూమ్స్ అని ఉంటుందండి. కింద డిస్క్రిప్షన్లో మా ఇన్స్టా అకౌంట్ కూడా ఇస్తాము. మీరు ఫాలో అవ్వాలనుకుంటే అందులో కూడా ఫొటోస్ షేర్ చేస్తాము. హోల్సేల్గా తీసుకోవాలి అనుకున్నా సరే బల్క్ ఆర్డర్స్ మేము పర్సనల్గా చేయించైనా ఇస్తామండి. శ్రావణ మాసం కాబట్టి ఎవరైనా అందరూ ఒకేలాంటి శారీస్ డ్రేప్ చేసుకోవాలి అనుకున్నా కొంచెం టైం ఇచ్చినట్టయితే మీ మీకు నచ్చిన కలర్స్లో నచ్చిన శారీ అయితే వస్తుంది. సింగిల్ శారీ వీవ్ చేస్తారా అని అయితే మాత్రం అడగండి, ఎందుకంటే అలా కుదరదు. కొంచెం ఎక్కువ శారీస్ అయితే తీసుకుంటానంటే చేయిస్తామండి. ఎందుకంటే ఇవన్నీ కూడా సొంత మగ్గాలపై వీవ్ చేయిస్తాం కాబట్టి మీకు ఏ ఏ డిజైన్ అయినా ప్రజెంట్ మా దగ్గర ఉన్న మగ్గంకి ఏ కలర్ అయినా పెట్టిస్తాము.